చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో విభజన హామీల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తేవాలని వైఎస్సార్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూడాలని చంద్రబాబుకు సూచించారు ఇదే సమయంలో కూటమి సర్కార్ పాలనలో ఇసుక కొరతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ విశాఖలో మీడియాతో మాట్లాడారు పది వేల లారీ అంటే మూడు యూనిట్స్ తొమ్మిది నుంచి పదివేల రూపాయలకి మన ఇంటి గుమ్మం మీదే దొరికేది ఇంటి గుమ్మం మీద డోర్ స్టెప్ అదే గాజువాగలో చూసుకుంటే పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయలకి మన డోర్ స్టెప్కి మా లారీ ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చి పక్క కన్ను అన్న ప్రయత్నంలో ఇది ఆయన అందించేవారు ప్రయత్నం ఇది ప్రతిటలు ప్రయత్నం అందించేవారు అదే పరిట్రలు వైజాగ్లో ఏ సేతమ్మదారుకో లేకపోతే ఏ గాజుబాగ్ కో లేకపోతే ఇంకో బీచ్ దగ్గర ఎక్కడైనా అయితే వేయాలంటే పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలకి డోర్స్ అప్కి ఇచ్చేవారు నేను ఇది అప్పర్ లిమిట్ చెప్తున్నాను నవన్ లిమిట్ కాదు ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎక్కువేస్తే కదా ఈ విషయాన్ని చెప్తాను ఇది వాస్తవాలు మీరు ఏ ఇంటికి వెళ్ళి కొనుక్కున్నా సరే వాళ్ళ నెల కిందట ఎంతో దొరికిదని అడిగితే చెప్తారు అది ఇప్పుడు ఎంతో దొరుకుతుంది అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ఈ రోజు వరకు అంటే రేపు మళ్ళీ ఆ ఏ రోజైతే వాళ్ళు అందిస్తామంటున్నారు అది అందినకు ఎంతో దొరుకుతుంది అది విజయనగరంలో అయితే ఆ పదిహేడు రూపాయలు తొమ్మిది పదివేల రూపాయలు దొరికింది పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు దొరుకుతుంది అదే గాజోవాగ్లో అయితే అదే సారీ మధురవాళ్ళలో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై వేలు దొరుకుతుంది ఇది పదమూడు నుంచి పద్నాలుగు వేలు దొరికి పది టన్నుల లారీ మూడు యూనిట్స్ అదే విశాఖపట్నంలో అయితే ఏ మారుమల్ ప్రాంతంలో ఉన్నా పద్నాలుగు నుంచి పదిహేను వేలు దొరికి ఇవాళ ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల రూపాయలకి ఇవాళ దొరుకుతుంది ఇవాళ దొరుకుతుంది ఇంకా మేము స్టీలైజ్ అవ్వలేదు స్టీలైజ్ చేస్తాము రేపు పదిహేనో తారీఖు నుంచి ఇస్తున్నాము ఇరవై ఎనిమిది ఆ రోజుకి దయచేసి దీన్ని రాజకీయ కోణంలో కాకుండా ప్రజల తాలూకా ఆలోచన దృష్ట్యా ప్రజల తాలూకా శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం పెద్దలు అధికారులు కొద్దిగా మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను మీరు ఇది ఎప్పుడు నేను చెప్పిన విజయనగరము మధురవాడ విశాఖపట్నం ఎప్పుడిది కూర్చో అక్కడ కూర్చో అక్కడ ఎప్పుడుది ఎప్పుడు ఇది ప్రభుత్వానికి ప్రభుత్వానికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలని సీ ఫీజు కట్టిన తర్వాత అంటే మైన్స్ తాలూకా ఫీజు కట్టిన తర్వాత ఈ పదివేల రూపాయలు ఈ పద్నాలుగు వేల రూపాయలు ఈ పదిహేను రూపాయలు దొరికేది